శాస్త్రి గారు ఇలా రండి.
ఏంది బ- ఏంది నవేంది ఏంది చెప్పు.
పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, నాకు అమ్మాయి కావాలి శాస్త్రి గారు.
అమ్మాయి కావాలా? పెళ్లి చేసుకునే అమ్మాయి కావాలి అంతే కదా నీకు? ఆ అమ్మాయి ఎలా ఉండాలి ఏంది చెప్పు, చూస్తా నేను.
నేను పెళ్లి చేసుకున్న అమ్మాయికి అమ్మా నాన్న ఉండకూడదు, అన్న తమ్ముళ్ళు ఉండకూడదు, అక్క చెల్లెళ్ళు ఉండకూడదు, కానీ కోట్ల ఆస్తి ఉండాలి.
Oh my God.
ఆ, నువ్వు ఏది చెప్తున్నావో అమ్మాయి వాళ్ళు కూడా అబ్బాయికి అమ్మాయి ఉండొద్దు, అన్నదమ్ములు ఉండొద్దు, ఎవ్వడు ఉండొద్దు, హైదరాబాద్లో కోట్ల ఆస్తి ఉండాలి అని అంటారు. నీ లెక్కనే వాళ్ళు కూడా కావాలంటారు. నీ దగ్గర ఉందా?